హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. నా మొహం పూరిలా ఉబ్బిందంటే అనుకుంటున్నారా? నేనైతే ఉదయాన్నే 3ంటికంతా లేచేసి చకచక వాకిలి ఊడ్చేసుకొని, ముగ్గులు పెట్టేసేసుకొని, తులసమ్మ దగ్గర వంటగది అయ్యే వరకు తుడిచేసేసుకొని, ఎందుకంటే పిల్లలు ఇంకా లేవలేదు, చక్కగా దీపారాధన చేసేసుకొని నేను పావుతక్కువ 4ంటికంతా గుడికైతే బయలుదేరుతున్నాను. ఇంతకు ఏ గుడికి వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, ఇంతకు విశేషం ఏంటి అని మీకు తెలుసుకోవాలని అయితే ఉంది కదా. ఈ వీడియో వచ్చేసి పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. మా ఊళ్ళో జలాలపేట లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉందండి. చాలా అంటే చాలా మహిమగల గుడి అని నేను విన్నాను. విన్న వెంటనే వెళ్ళాను. ఇక్కడ పౌర్ణమి రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో దీపారాధన అయితే చేస్తారు. ఆ దీపారాధన చేసుకోవడానికి లోకల్లో ఉండే వాళ్ళే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళు చాలామంది వస్తారండి. వచ్చి చక్కగా ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటారు. అంటే సంకల్ప సిద్ధి అని అయితే ఉందండి. ఖచ్చితంగా విద్య, ఉద్యోగము, వ్యాపారము, సంతానము, వివాహము ఇలా చాలా అనుకూలమైనవన్నీ ఉన్నాయి అని అయితే విన్నాను నేను. నేను కూడా నాకు ఒక సమస్య వచ్చినప్పుడు వెళ్ళి ఇన్ని పౌర్ణమిలు అయితే చేస్తాను అని మొక్కుకొని చక్కగా 5 పౌర్ణమిలు పూర్తి చేశాను. చాలామంది ఏంటంటే 5, 11 వాళ్ళ ఇష్టానుసారంగా మొక్కుకొని వాళ్ళకి నచ్చిన సంఖ్యతోటి ప్రతి నెల పౌర్ణమికి దీపారాధన అయితే చేస్తారు. లేదు కొంతమంది ఏంటంటే ఇంకా నిత్యము ప్రతి నెల పౌర్ణమి రోజు వెళ్ళి చక్కగా దీపారాధన అయితే చేసుకొని తర్వాత స్వామిని దర్శించుకొని అయితే వస్తారండి. నేనైతే నాకు వీలున్నప్పుడు అంటే మొక్కుకున్న పౌర్ణములన్నీ కంప్లీట్ చేసేసాను. తర్వాత నుంచి నేను నాకు వీలున్నప్పుడు అంతా చక్కగా వెళ్ళి దీపారాధన అయితే చేసుకొని వస్తూ ఉంటాను. అలాగే ఇవాళ కూడా ఉదయాన్నే 4 కాకముందే గుడికైతే వెళ్ళిపోయాను. వెళ్ళే ముందు రోజు నైటే నేను చక్కగా బ్యాగ్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటానండి, పొద్దున హడావుడి పడకుండా. ఇంకా అక్కడ గుడికి వెళ్ళంగానే ఇవాళ అయితే మేము వెళ్ళిన తర్వాతే డోర్స్ ఓపెన్ చేశారు. నేను వెళ్ళిన తర్వాత అక్కడికి గుడి ప్రాంగణంలో మొత్తంలో ఏదో ఒక దగ్గర ప్లేస్ అయితే చూసుకొని అక్కడ కూర్చొని ఈ విధంగా అయితే దీపారాధన చేసుకోవాలండి. ముందు నీళ్లతో అలికి తర్వాత చక్కగా ముగ్గు పెట్టి బియ్యం పిండితోటి ముగ్గు అయితే పెడుతున్నాను. దీని మీద విస్తరాకు వేసి దీపారాధన అయితే చేసుకోవాలి. నేను ఈ పూజకి కావలసిన సామాగ్రి అంతా నైట్ ఇంట్లోనే సదిరేసేసి పెట్టుకుంటాను రెడీగా. అంటే విస్తరాకు, తర్వాత బియ్యపిండి, స్వామికి నైవేద్యం పెట్టడానికి పానకం, వడపప్పు, చలిమిడి. అంటే ఇవన్నీ నానబెట్టను, జస్ట్ డ్రైగా ఉన్న వాటిని, అంటే బెల్లం ఒక డబ్బాలో, బియ్యపిండి ఒక డబ్బాలో, తర్వాత వచ్చేసి వినాయకుడి పూజ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వినాయకుడి కోసం బెల్లం ముక్క, తర్వాత వచ్చేసి పానకంకి దంచి పెట్టుకున్న ఇలాచీను, బెల్లం పొడి, ఇవన్నీ కూడా నేను దేనికి దానికి పెసరపప్పు కాస్త విడివిడిగా డబ్బాలలో వేసుకొని అయితే తీసుకెళ్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పూజకి కావలసిన సామాన్లన్నీ, గంట, ఏకహారతి, ఒత్తులు, నూనె అన్నీ తీసుకెళ్తానండి. ఇంకా దీపం పెట్టుకోవడానికి మట్టి ప్రమిదలు, వినాయకుడి దీపారాధనకేమో చిన్నవి 2 మట్టి ప్రమిదలు, లక్ష్మీనరసింహస్వామికి మనం స్వామిని భావించి మనసులో స్వామిని రూపాన్ని తలుచుకొని ఆ దీపాన్నే లక్ష్మీనరసింహస్వామిగా మనం మనసులో మననం చేసుకొని దీపారాధన చేస్తాము. దానికి వచ్చేసి అఖండవత్తి, కొంచెం పెద్ద ప్రమిద తీసుకెళ్తాము. తర్వాత వచ్చేసి ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమతో చక్కగా అలంకరించేసి మనం తీసుకెళ్ళిన విస్తరాకు, ఇప్పుడు వచ్చేసి ఇవి మామూలు నైలాన్ కవర్ వచ్చిన విస్తరాకుల్ని అలో చెయ్యట్లేదు. అలాగే ప్లాస్టిక్ కవర్ వస్తుంది కదా పైన, అట్లాంటి విస్తరాకులు, ప్లాస్టిక్వి డిస్పోజబుల్ గ్లాసులు ఇలాంటివి వద్దంటున్నారు. నేనైతే యాక్చువల్గా అవే పట్టుకెళ్ళానండి, కానీ అవి వద్దన్నారు. మళ్ళీ బయటికి వెళ్ళి నేను కొనుక్కొచ్చుకున్నాను విస్తరాకు, పేపర్ విస్తరాకు. బయట అయితే మనకి కావలసినవన్నీ దొరుకుతాయండి. మనకు పూజకి సెట్ మొత్తం ఇచ్చేస్తారు. అది వచ్చేసి ప్రైజు 150 నుంచి బహుశా 200 ఉండొచ్చేమో. అంటే నేను మ్యాక్సిమం అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్తాను. ఎప్పుడైనా నాకు అవసరమైనవి మాత్రమే నేను బయట కొనుక్కుంటాను. ఇప్పటి వరకు అయితే ఎప్పుడు ఇంటి దగ్గర నుంచే పట్టుకెళ్తాను. ఈ పెద్ద ప్రమిద మాత్రం అక్కడ కొనుక్కుంటాను. అఖండవత్తి, పెద్ద ప్రమిద, నూనె. ఇవైతే ఏంటంటే ఒక 40 రూపీస్ ఏమో పడుతుంది. 15 రూపాయల ప్రమిద, 5 రూపాయల వత్తి, 20 రూపాయల నూనె. ఇవి మాత్రమే నేను అక్కడ కొనుక్కుంటాను. ఇంకా మిగిలినవన్నీ ఇంటి దగ్గర నుంచే పట్టుకెళ్తాను నేను. అన్నీ చక్కగా రెడీ చేసేసుకొని పెట్టుకొని బ్రహ్మ ముహూర్తంలో దీపారాధన చేస్తే ఎంత మనసుకి ప్రశాంతంగా ఉంటుందంటే మాటల్లో అయితే చెప్పలేనండి. అందులోనూ ఈ గుడిలో, ఈ గుడి వాతావరణంలో మనతో పాటు మనమే కాకుండా బోలెడు మందండి. అసలు డోర్ తీయంగానే మనం లోపలికి వెళ్ళంగానే అసలు అక్కడ చూస్తే మనకి ప్లేస్ దొరుకుతుందా అనే డౌట్ వస్తుంది మనకి. అంతమంది దీపారాధన చేస్తూ ఉంటారు. చాలా మహిమగల గుడి అండి. నేను ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాను, కానీ అప్పుడు నేను వీడియో తీయలేదు, అంటే నాకు ఆ ఛాన్స్ రాలేదు. ఏదో టకటక దొరికిన ప్లేస్లో కూర్చొని చక్కగా దీపారాధన అయితే చేసేసుకొని వచ్చేదాన్ని. ఎందుకంటే నేను ఎప్పుడు ఇలా డోర్ తీయంగానే వెళ్ళలేదు లోపలికి, ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం. యాక్చువల్లీ నేను వెళ్ళే లోపే ఏంటంటే కొంచెం స్టార్ట్ అయిపోయి ప్లేస్ దొరకక ఎక్కడో ఒక దగ్గర చిన్న జాగా చూసుకొని కూర్చొని దీపారాధన అయితే చేసేదాన్ని. ఈరోజు మాత్రం లక్కీగా నాకు చక్కగా డోర్ తీసాక వెళ్ళడం జరగడంతో ప్లేస్ అయితే వెంటనే దొరికింది. ఇంకా నాకు వీడియో తీసుకునే అవకాశం అయితే కుదిరింది. ఇంకా అందుకని చక్కగా వీడియో అయితే తీసాను ఈరోజు, మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పనని. మచిలీపట్నంలో మీరు ఉంటే ఈ గుడికి మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉండి ఇలా దీపాలు పెట్టుంటే ఖచ్చితంగా నేను ఏం చెప్తున్నాను, ఈ గుడి మహిమ ఎంత ఉంది అనేది మీకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుందండి.
స్వామి కూడా చాలా బాగుంటారండి. లోపల వీడియోలు ఫోటోలు తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. లక్ష్మీ నరసింహస్వామి ఒళ్ళో అమ్మవారు ఎంత బాగుంటారో స్వామి అయితే అసలు చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవని అనిపిస్తుంది. ఇంకా దీపారాధన విషయానికైతే చూసారు కదా, నేను పట్టుకెళ్ళిన విస్తరాకులోనే ఇలా విస్తరాకుని నేను ఫోల్డ్ చేసేసుకొని అందులోనే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ వేసుకున్నాను. డిస్పోజబుల్ గ్లాసులు పట్టుకెళ్ళాను. వాటిని పువ్వులతోటి ఒకటేమో ఆచమనానికి, ఒకటేమో కలశానికి రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి పసుపు వినాయకుడిని చేసి ముందు పసుపు వినాయకుడి పూజ అయితే చేసుకోవాలి. వినాయకుడి కోసం చిన్న ప్రమిదలో దీపారాధన చేసి ఇంకా వినాయకుడి పూజ అంతా చేసుకోవాలి. షోడశోపచార పూజ అంటే ఆయనకి పుష్పము, గంధము, అక్షింతలు, యజ్ఞోపవీతం, ఇంకా అన్నీ షోడశోపచార పూజ అంటే తెలుసు కదండి. ధూప దీప నైవేద్యాలతో ముందు వినాయకుడిని పూజ చేసి తర్వాత మనం ఈ అఖండ దీపాన్ని వెలిగించుకోవాలి. బియ్యం పోసి ఆ బియ్యం మీద అఖండ వత్తిని పెట్టి చేతిలో ఒక రూపాయి బిళ్ళని పట్టుకొని మనం మన కోరికని చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని ఆ నూనెలో వేసేసి ఆ దీపాన్ని అయితే వెలిగించాలండి. ఇది ఇక్కడ ప్రాధాన్యత అని నేను విన్నాను, నేను అదే ఫాలో అవుతున్నాను. అందరూ కూడా అదే చేస్తారండి. ప్రతి ఒక్క దీపంలో కూడా కాయిన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. విపరీతమైన గాలి వచ్చేస్తుంది అసలు. ఉదయాన్నే వాతావరణం కూడా హాయిగా ఉంది. ఇంకా గాలి వచ్చేసేస్తుంది బాగా. దీపాన్ని వెలిగించిన తర్వాత లక్ష్మీనరసింహస్వామిని మనం మనసులో మననం చేసుకొని ఆ దీపానికి షోడశోపచార పూజ అయితే చేసుకోవాలండి. లక్ష్మీనరసింహస్వామి పూజ తర్వాత నైవేద్యం, ధూపదీప నైవేద్యాలు చూపించి ఇంకా పానకం, వడపప్పు, చలిమిడి స్వామికి నైవేద్యంగా సమర్పించి మనం చక్కగా పూజ చేసుకొని మనం ఏవైనా నరసింహస్వామి స్తోత్రాలు చదువుకునేలా ఉంటే ఆ స్తోత్రాలన్నీ మనం చదువుకోవచ్చు అక్కడే కూర్చొని. ఆల్రెడీ మేము ఆ పూజ చేస్తుంటేనే చాలామంది పూజ కంప్లీట్ చేసేసుకొని, అంటే నేను వీడియో తీస్తూ పూజ చేశాను కదా, అందరూ అయితే దర్శనానికి వెళ్ళిపోయారు. దర్శనానికి లైన్ మాత్రం చాలా పెద్దగా ఉంది. మేము ఆ దర్శనం చేసుకొని స్వామికి గోత్రనామాలు రాయించుకొని, అంటే మళ్ళీ మనం గోత్రనామాలతో స్వామికి పూజ చేస్తారు ఆ రోజు. అది టికెట్ వచ్చేసి 11 రూపాయలు. ఇగో బయట చూసారు కదా, మనకి గుళ్ళో దీపానికి కావాల్సిన సామాన్లు అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. అగ్గిపెట్టెతో సహా ఏది లేదు అని అయితే ఉండదు. మనం డైరెక్ట్గా గుడికి వెళ్ళిపోయినా చక్కగా కొనుక్కొని అయితే మనం పూజ చేసుకోవచ్చు. స్వాతి నక్షత్రం రోజు కూడా ఈ గుళ్ళో స్వామివారికి విశేష పూజలు అయితే జరుగుతాయండి. చాలా బాగుంటుంది. నేను స్వామిని దర్శనం చేసుకొని చక్కగా బయటికి వచ్చి ప్రశాంతంగా ఒక 10 నిమిషాలు కూర్చొని ఇంటికి వచ్చే వరకు టైం అయితే 7 అయిందండి. ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye bye.